కళ్యాణం చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి, శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి
లక్ష్మీవాణి ప్రమద గణములు నందికేశులు నందికేశులు.
శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి
ప్రమద గణములు నందికేశులు.
శ్రీశైలేశుని కళ్యాణానికి శ్రీశైలేశుని కళ్యాణానికి మునులు సురలు కిన్నెరల తిథులు కళ్యాణం చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి.
చేయి ముంచి కళ్ళు తెరుచుకోండి ఒకసారి. తలంబ్రాల బియ్యం బేసిన్లో పోసి పెట్టుకోండి అమ్మా. ఒక బేసిన్ సిద్ధం చేసేయండి అయ్యా. స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది.
శివుడే పతి అని వేడిన తల్లి
అందరూ కూడా ఖాళీ బేసిన్ ఒకటి, ఫుల్ బేసిన్ ఒకటి ఇవ్వండి.
శ్రీ భ్రమరాంబ మమతల మల్లి
ఖాళీదేమో తాంబాలం అండి.
మమతల మల్లి శివుడే పతి అని వేడిన తల్లి
శ్రీ భ్రమరాంబ మమతల మల్లి.
ఆదిదేవుని పతిగా పొందిన.
నేత్రాచమనం కృత్వా ఆచమ్య ప్రాణానామమ్య ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. ఈశ్వర దేవతాభ్యో నమః. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణోత్సవం జరుగుతుంది. స్వామివారు అతని యొక్క పుట్టు పూర్వోత్తరాలంటే ఆదిదేవుడు కాబట్టి ఆయన ఎప్పుడు పుట్టాడో, ఎక్కడ పుట్టాడో, ఎలా పుట్టాడో ఎవరికీ తెలియదు. ఆయన ద్వారానే ఈ యొక్క సృష్టి క్రమం అనేది ప్రారంభమైందని చెప్పి పూర్వం నుంచి కూడా మనం భావిస్తూ, పెద్దలు చెప్పగా వింటూ, మనం కూడా అదే నమ్ముతూ ముందుకు కొనసాగుతున్నాము.
పిల్లనిస్తారు. అడ్రస్ లేని వారికి పిల్లనిస్తామా? ఏం కాబట్టి చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. పరశివ గోత్రోద్భవస్య పరశివ గోత్రోద్భవాయ నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామాయ నిరాఖ్యాత పంచార్షేయ ప్రవరాన్విత.
లేచేవారు రాయ గారు ఊకే కూర్చుంటే వాళ్ళకు సుధా కాలు కింద
నమస్కారం చేసుకోండి అందరూ కూడా. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. స్వామివారికి యజ్ఞోపవీత ధారణ జరుగుతుంది. చప్పుడు చేయండి అయ్యా. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేరస్తాన శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతధారణా దేవతా సుముహూర్తయం ముహూర్త సుముహూర్తోస్తు. యజ్ఞోపవీతధారణా దేవతాయై నమః. పునరాజమ్యాం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, వామనాయ నమః, శ్రీరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, కరుణాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దన శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. యజ్ఞోపవీతాన్ దాచమనీయం సమర్పయామి. నమస్కారం చేసుకోండి అందరూ కూడా. అదా మధుపర్కం పాలు పెరుగుందా చూడండి. ధాన్యం ధర్మేంద్రియాయ సమాసవనకల్ష దీర్ఘమాయుస్వం బాష్పదానం కృత్వా రక్షార్థం రక్షాబంధనం. ఓం దూతస్య పత్రం శుభలక్ష్మి కంకణం నిశాచరో రక్షవృద్ధి కంకణం అశ్వత్థపత్రం శుభలక్ష్మి కంకణం కరోమి దంపత్య వృద్ధి కంకణం ఏన బద్ధో బలిరాజ దానవేంద్ర మహాతేన రక్షార్థం రక్షాబంధనం. రక్షాబంధనార్థం వస్త్రం అవివస్త్రాసవసనాన్యర్షావదేనో సుదుగా పూజమానవచంద్రావర్తమైన విశ్వాంతనో దేవసోమ వస్త్రయజ్ఞం సమర్పయా నూతన వస్త్రాన్ని దద్యాత్. అదే యజ్ఞోపవీతం బలమస్తు తేజ. యజ్ఞోపవీతార్థ అక్షతాం సమర్పయామి. గంధం పరికల్పయామి, పుష్పం పరికల్పయామి, ధూపం పరికల్పయామి, దీపం పరికల్పయామి, నైవేద్యం తాంబూల సర్వోపచారాన్ పూజాం పరికల్పయామి. నమస్కరోమి. అష్టౌ బలాగనవచక్రవాకా సముద్రమధ్యే సలిలం భవంతి తేన పీత్వాం ప్రథమం ప్రాస్యాం అచ్యుతాయ నమః. హస్తం ప్రక్షాళ్య అయం మధువర్గో మధువర్గో మధువర్గః అష్టౌ బలాగణపతిక్రవాకా సముద్రమధ్యే సలిలం తేన పీత్వా ద్వితీయం ప్రాస్యాం అనంతాయ నమః. హస్తం ప్రక్షాళ్యాం అయం మధువర్గో మధువర్గో మధువర్గః అష్టౌ బలాగణపతిక్రవాకా సముద్రమధ్యే సలిలం తేన పీత్వా తృతీయం ప్రాస్యాం మాధవాయ నమః. హస్తం ప్రక్షాళ్య అయం మధువర్గో మధువర్గో మధువర్గ అష్టౌ బలాగణపతిక్రవాక. నమస్కారం చేసుకోండి. తెరబట్ట పట్టాలి ఇద్దరి మధ్య. మధుపర్కం అంటే పాలు పెరుగు. మనం పెళ్లి చేసే లగ్గంలో పిల్లగానికి పాలు పెరుగు తినిపిస్తాం కదా. పాలు పెరుగు ఎందుకు తినిపిస్తామో ఎవరికైనా ఆలోచన చేశారా ఎప్పుడైనా? అంటే పిల్లవాడు వేరే ఊరు నుంచి మన
వస్తున్నాడు పెళ్లి చేసుకోవడానికి.
దూరం నుంచి ప్రయాణం చేసి ఏమీ తినకుండా నిరాహారంగా వస్తాడు కాబట్టి ఇంటికి రాగానే చుట్టం రాగానే భోజనం పెడితే ఏం చేస్తాడు? అలసిపోయిన వాడు హాయిగా పడుకుంటాడు. మరి పడుకుంటే పెళ్ళి ఎవరు చేసుకోవాలి? కాబట్టి పడుకోవద్దు, అలాగని నీరసంగా ఉండొద్దు. కాబట్టి శక్తినిచ్చే ఆహారాన్ని ఇవ్వాలి. పంచామృతం ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే కడుపు నిండదు, కానీ శక్తి మాత్రం బ్రహ్మాండంగా వస్తుంది. కాబట్టి పాలు పెరుగు పెట్టాం. తర్వాత సుముహూర్తం. ఇంతసేపు స్వామివారు ఎక్కడ పుట్టాడు, ఏం చేశాడు అని చెప్పి తెలుసుకున్నాము. అలాగే స్వామివారిని వరించేటువంటి అమ్మవారు పార్వతీదేవి కూడా చతుస్సాగర పర్యంతం లక్ష్మీనారాయణ ధ్యాన పార్వతీ పరమేశ్వరులో ధ్యాన సావధాన. అయం ముహూర్త ముహూర్తోస్తు. మహారాజు పౌత్రి హిమవత్ పర్వత మహారాజు పుత్రి సాక్షాత్తు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి పార్వతీ నామవతి కన్యా. అమ్మవారిని వేదిక మీదకి తీసుకొచ్చాము. ఇప్పుడు సుముహూర్తం. తదేవ లగ్నం సుదినం తదేవ తారా బలం చంద్ర బలం తదేవ విద్యా బలం దైవ బలం తదేవ లక్ష్మీపతే తే గ్రీగం స్మరామి. సావధాన సుముహూర్త సావధాన శుభలగ్న సావధాన శ్రీలక్ష్మీనారాయణో ధ్యాన సావధాన. విఘ్నేశ్వరో విఘ్న విదూరకారి నిర్విఘ్న కార్యేషు బలం ప్రసిద్ధి విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యాం వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్త సావధాన శుభలగ్న సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర్యోర్ సావధాన. Kalyanam కమనీయ కోమలకర ద్రాక్షతారోహణం కన్యాదాన పురస్సరం సురగురుర్విప్రస్యానుగ్రహం బాహ్యోకంకణ బంధనం దశగుణం మాంగళ్య సూత్రాన్వితం పార్వతీ పరమేశ్వర్యోర్వివాహ సమయే తేజాదితం మంగళం. సావధాన సుముహూర్త సావధాన శుభలగ్న సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర్యోర్చింతన సావధాన. కాళీందీ కనకాంబుజం కలుషితం కాశం కుశం క్రౌంచవం కాశం కోకిల కూజితం కువలయం కౌమోదకీ కుంకుమం కౌమారీ కలహంస కూజితవలం కైలాసచూజోద్భవం కేయూరం కమలాపతిం కలశితం కుర్వంతు వాం మంగళం. పుష్పమాలాలం కృత్వా ఆయతనవాం భవతి అగ్నిర్వా అపాం ఆయతనం ఆయతనవాం భవతి. సుముహూర్తాయం ముహూర్త సుముహూర్తో అస్తు. ఓం ఆదిపరాశక్తి స్వరూపిణీ పార్వతీ నామవతీం కన్యాం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే శుభం భవతు.
నిర్గుణ నిరంజన నిర్వికల్ప రామాయణ రాఖ్యాత పంచార్షే ప్రవరాన్విత పరమశివ గోత్రోద్భవస్య పరమశివ గోత్రోద్భవే పరశివ ఓం పరశివ శర్మణో నప్త్రే మహానటేశ్వర శర్మణ పౌత్రాయ సదాశివ శర్మణ పుత్రాయ ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ ఆది మధ్యాంతరహీనాయ పరమేశ్వరాయ వరాయ అని ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ నాతి చరితవ్య అనండి. నాతి చరితవ్య, నాతి చరితవ్య వరాయ నాతి చరామి నాతి చరామి నాతి చరామి. పాండ్యపులేంద్రాంధ్ర ఊన దశార్ణవ భోజ కటక కురు విదర్భ బాహ్లీక బర్బర కేకయ కోసల కుండల కిరాత శూరసేన టేవన కంకణ వత్స మద్ర సైంధవ పారసీక గుర్తుల విదేశ భాషా భూమి పాల విచిత్ర చిత్రతే హరిశ్చంద్ర నలపుర గుచ్చ పుణ్య చక్రవర్తి చరిత్రతే హరిశ్చంద్ర రఘు దిలీప త్రిశంకు శతబాహు రావణ కుంభకర్ణ శిశుపాల దంతవక్రకాల నివతి క్రీకాకుత్స ఇక్ష్వాకు పుష్పదంతాంధకాసుర సింధు దీప దశరథ రామ లక్ష్మణ పాండురాజ విదుర ధర్మరాజ భీమసేనార్జున నకుల సహాదేవ సింహమల జీవ శర్మ సోమదత్త బాణ అక్రూర జైమిని యుద్ధ విక్షోక్షేన రురోత్రవాలి సుగ్రీవ జాంబవంత పరీక్షే జనమేజయ రాజరాజ నరేంద్ర ద్రుపద మత్స్య వల్లభ సైంధవ ఘటోత్కచ బభ్రువాహన యవనాశ్వ ముచుకుందు ఉపేంద్ర వాణి శచి సీతాతారా రుక్మిణి సత్యమా స్వాధ్యాయ మండోదరి కుంతి అల్య గాంధార్వాం భాంబాలిక పుణ్య సాధ్య శ్రీరంగం దివాడం కాంకాకరోర్పురం కోనార్క వెంకటాచలం నరసాచలం నారాయణాచలం విధాన విద్యావాసనాయ సంసార చక్రేకేన వా కర్మ విపాకేన వా మనోవాక్కాయ గంగా వాలికాపకుతురాయ శ్రీవర్ష సహస్రవధానే ఏకైక వాలకాప కృష్యక్రమేణ సర్వరాష్ట్రమితకాలే బ్రహ్మలోకే నిత్యనివాసిత్యర్థం తులే సూర్యమండల పర్యంతం కుతరాశీర్వర్షాసహస్రవదాని ఏకైక తిలాపకృష్యక్రమేణ సర్వరాష్ట్రమితకాలే బ్రహ్మలోకే నిత్యనివాసిత్యర్థం సర్షపేర్నక్షత్రమండల పర్యంతం కుతరాశీర్వర్షాసహస్రవదాని ఏకైక సర్షాపకృష్యక్రమేణ సర్వరాష్ట్రమితకాలే బ్రహ్మలోకే నిత్యనివాస సర్షపేర్ నక్షత్రమండల పర్యంతం కృతరాశీర్వర్షాసహస్రవదాని ఏకైక సర్షాపకృష్యక్రమేణ సర్వరాష్ట్రమితకాలే బ్రహ్మలోకే నిత్యనివాస మాసే ధ్రువమండల పర్యంతం కుతరాశీర్వర్షాసహస్రవదాని ఏకైక మాసాపకృష్యక్రమేణ సర్వరాష్ట్రమితకాలే బ్రహ్మలోకే నిత్య నివాసత్యర్థం మమ అనుకోండి అందరూ కూడా త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర అశ్వమేధ వాజపేయ పౌండరీక శాంతాపన శతక్రతు పుణ్య ఫల అవాప్యర్థం మయా సహానండి దశ పూర్వేషాం మయా సహానండి దశ అపరేషాం అని మత్ వంశానాం పితౄణాం నరకాది ఉత్తీర్య సాలంకృత కన్యాదానం అహం కరిష్యే. కన్యాం కనక సకల బలావాప్తిరస్తు భవంతో బ్రువంతో కన్యాదాన కల్పోక్త సంపూర్ణ సకల బలావాప్తిరస్తు.
యొక్క కన్యాదాన కార్యక్రమంలో పాల్గొన్నాము. మనం మన పిల్లల పెళ్లిలో కన్యాదానం చేస్తే అనేకమైన దానాలు ఇస్తాము. ఎంత దోస్తు అంత, మన శక్తి ఎంత ఉంటే అంత, వీలైతే పక్క వాళ్ళని అడిగైనా, అంతకు ఇంకా ప్రేమ ఎక్కువ ఉంటే అప్పు చేసైనా ఇస్తామా ఇవ్వమా? మరి భగవంతుని యొక్క కార్యక్రమం కాబట్టి ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి దశదానాలలో మీకు తోచినంత డబ్బు ఇవ్వాలి అనండి. గో, భూ, తిల, హిరణ్య, ఆధ్య, వాసో, ధాన్య, గుడాని చ రౌప్యం, లవణం ఇత్యాహు దశదాన ప్రకీర్తిత. యథాశక్తి దశదాన సాద్గుణ్య అర్థం గోదాన సాద్గుణ్య అర్థం యథాశక్తి దక్షిణ దానం తుభ్యమహం సంప్రదతే నమమ. మీరు అందరూ అన్నారు కాబట్టి యథాశక్తి దక్షిణ ఇవ్వాల్సిందే, అది బాకీ అన్నట్టు. సంపూర్ణ సకల బలావాప్తిరస్తు, కన్యాదాన ఫలితమస్తు తదాస్తు. ఓం శుచీవో భవ్య భరతశుచీనాథో శుచిగమ్యనాం సంశ్రాజంతి శ్రీలోకే దేవజుష్టామదారాం తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్మేన స్థితాం తాం వృణే ఆదిత్యవర్ణే తమసోజాతో వనస్పతిస్త్వవృక్షోద్బిల్వः తస్య బలాన్ తపసాన్ దంతమాయాంతరాజాశ్చ బాహ్యా లక్ష్మీ పైతమాన్ సకీర్తిశ్చమన్నాచ ప్రాదుర్భూతోస్మిన్ రాష్ట్రేస్మిన్ కీర్తిమర్దందాత్మి కృత్వాసామృతమూర్తిం అభూతమ సమృద్ధిం చ సర్వాన్ నిర్మేగ్రాతో గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంకరేషిణీం ఈశ్వరీం సర్వభూతానంతాం యోపక్వేశ్రీం శ్రీర్మే భజతో అలక్ష్మీర్మే నస్థితో మనస కామాకు నివాస సత్యమచీమహే పశూనాగరూపమన్నస్య గర్దమైన ప్రజాభూత మయి సంభవ గర్దమ శ్రీనివాసమేకలే మాతరపద్వారణ ఆర్ద్రాం పుష్కరణే విష్ణు సూర్యాలక్ష్మీం జాతవేదమావహ ఆర్ద్రామిక్రణే సూర్యాలక్ష్మీం జాతవేదమావహ తామావహ జాతవేదో లక్ష్మీం మనమగామిని యస్యామిరం ప్రబోధం గావో దాస్తోస్సన్ను లక్ష్మీశానం సూర్యావాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మే. ధనమగ్నిర్ధనం వాయో ధనం సూర్యో ధనం వసో ధనమింద్రో బృహస్పతి వరుణందనమస్తుతే వైనతేయ సోమం వివసో సోమం ధనస్య మహ్యం దదా సోమనే న క్రోధో న తమాత్సర్యాం న లోభో న శమాపతే భవంతు న కృతపుణ్యానాం భక్తానాం శ్రీ సూక్తం జపే సదా వర్షంతు దేవావరుషోంతు సర్వబీజానమ బ్రహ్మ జుహోతి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే తత్తాద పద్మావై సన్నిస్థం యాసా పద్మాసనస్థం విపుల కటితట పద్మవత్రాయ దాక్ష గంభీరావత్తనావస్థాన వరుణవితాం శుభ్రవస్త్రోత్ర్యాం శ్రావితాం హేమకుంభే నిత్యం సా పద్మాస్తాం మమ వసద్గృహే సర్వమాంగళయుక్తాం.
శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవంతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబనే సరసజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ చ ప్రసన్నమమ సర్వదా పరాంకుశోపాశముద్రాం కరేర్వంతి కమలాసనస్థాం బాలార్కూడం మృదువాం త్రినేత్రం భజే మాంబాం జగదీశ్వరీం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. మాంగళ్య అధిష్టాన దేవతాభ్యో నమః. మాంగళ్య ధారణ జరుగుతున్నది. అందరూ కూడా ఒకసారి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఓం భోళాశంకర భగవానికి, పార్వతీ సమేత పరమేశ్వర భగవానికి. చప్పుడు గట్టిగా చేయండి. పార్వతీ సమేత పరమేశ్వర భగవానికి. ఆకాశత్వాత్మే పుష్పం, యం వాయుతత్వాత్మే దీపం, తం తేజత్వాత్మే ధూపం, మమ అమృతాత్వాత్మముతోపహారి పూజాం పరికల్పయామి. నమస్కరోమి.
నిధనపతయే నమః, నిధనపతాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, హిరణ్యాయ నమః, జ్వలాయ నమః, జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. మర్చిపోయి కళ్యాణానికి వచ్చాం కదా, కళ్యాణం అయింది. పెళ్లికి వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? కట్నాలు వేయాలి, కట్నాలు కానుకలు చదివించాలి. మీరు తెచ్చుకున్న పైసలు మర్చిపోకుండా ఇంటికి తీసుకుపోకుండా ఇక్కడ స్వామివారికి సమర్పించుకొని మరి వెళ్ళాలి. ఇంకొక సౌలభ్యం, ఇంకొకటి మంచి అవకాశం ఏంటో తెలుసా? మన చుట్టాల పెళ్లికి వెళ్తాము. వెళ్ళగానే పిల్లోళ్ళు పిల్లలు ఇద్దరు చుట్టాలు అవుతారు. ఇద్దరు చుట్టాలైతే ఏం చేస్తాం? ఇద్దరికి ఇవ్వాలి. ఆ బాధ లేదు ఇక్కడ. మనకు ఇద్దరు చుట్టాలైనా కూడా ఒక్కరికి ఇస్తే ఇద్దరు సర్దుకుంటారు. కాబట్టి ఒకటే కట్నం చదివేయండి, అభ్యంతరం లేదు. ఆలోచించి స్వామివారి యొక్క కార్యక్రమంలో మీది కూడా భాగస్వామ్యం ఉంటుంది. సాత్వికాయ నమః, శుద్ధ విగ్రహాయ నమః, శాశ్వతాయ నమః, కంఠపురుషాయ నమః, వశముఖాయ నమః, గుడాయ నమః, పశుపతయ నమః, దేవాయ నమః, మహాదేవాయ నమః, వ్యాయ నమః, హరాయ నమః, పురుషోత్తమాయ నమః, విక్రాయ నమః, రక్షత్వర హరాయ నమః, హరాయ నమః, భగనేత్రపితే నమః. ఓం అవ్యక్తాయ నమః, సహస్రాక్షాయ నమః, సహస్రపదే నమః, అపవర్గప్రదాయ నమః, అనంతాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః, సదాశివాయ నమః. నానావిధ విచిత్ర సమర్పయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం దాచమనీయం సమర్పయామి. నైవేద్యం కొబ్బరికాయలు కొట్టిన వాళ్ళు మీ కొబ్బరి ముక్కలు నీళ్ళు చల్లి నైవేద్యం చూపించుకోండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి సత్యం తత్తేన పరిహంత్యామి అమృతమస్తమృతోస్మ ప్రాణయస్వ సిద్ధిస్కలాది మిశ్ర పరమేశ్వర దేవతా ప్రీత్యర్థం మధుర నారికేల
కంఠయ సగితి సర్పాదినాధార వరద సర్వశంకర నమకంబుచే తమకంబుచే నీ నామతతులచే తమకంబు మీర జలకమాడి తమరి పగుడుచున్ చూడామణి కృతాబ్ద బింబ షోడశరహర కోడూరి వాస శ్రీ మహేశ గోపతి ధ్వజ కర్పూర మంగళారతి శ్రీకంఠయ సగితి సర్పాదినాధార వరద సర్వశంకర నమకంబుచే తమకంబుచే నీ నామతతులచే తమకంబు మీర జలకమాడి తమరి పొగుడుచున్ చూడామణి కృతాబ్ద బింబ షోడశరహర కోడూరి వాస శ్రీ మహేశ గోపతి ధ్వజ.
ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ గురువే మంగళం నా మంగళం నాకార మంగళం నాదబిందు కళాతీత దేవ మంగళం మా మంగళం మాకార మంగళం మహాదేవ దయా సింధు ఈశ మంగళం. వామంగళం వాకార మంగళం వాదభేద రైతు పరబ్రహ్మ మంగళం. యా మంగళం యాకార మంగళం యా మంగళం యాకార మంగళం యాదతత్వ పరిజ్ఞాన వేద మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం. ఓం నమో శివాయ గురువే మంగళం. జై నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ. పూర్ణమైనటువంటి దేవాలయంలో ఇంతకంటే మహా వైభవపేతంగా ఈ ఉత్సవాన్ని నిర్వహించుకోవాలని, ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహము మీ యందు ఉండాలని, అది మేము చూడాలని, ఆ అనుగ్రహంలో మేము కూడా పాత్రులం కావాలని చెప్పి ఆ పరమేశ్వరుని వేడుకుంటున్నాను. మీ అందరూ కూడా ఆ సంకల్పాన్ని గట్టి చేసుకుని ముందు నిలబడి ఎవరూ వెనుకకు వెళ్లకుండా ఇంకా ముందుకు వెళ్ళి ఈ దేవాలయ నిర్మాణానికి సహకరించాలని, త్వరలో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమవుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.